ఇక ఒడిశాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి అస్సాంలోని ఉదయం కామాఖ్య ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఒడిశాలోని కటక్ సమీపానికి వస్తున్న సమయంలో 11 భోగీలు పట్టాలు తప్పాయి. అయితే ప్రమాదంలో ఎవరికి గాయాలు కాలేదని, ప్రయాణికులు తమ గమ్యస్థానానికి చేరుకోవడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని తూర్పు కోస్ట్ రైల్వే సిపిఆర్ఓ మిశ్రా తెలిపారు. విషయం తెలియగానే అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ వైద్య బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్న ఇక ప్రయాణికులను వారి గమ్యస్థానానికి పంపించడానికి వేరే రైలును కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇక ఒడిశాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి అస్సాంలోని ఉదయం కామాఖ్య ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఒడిశాలోని కటక్ సమీపానికి వస్తున్న సమయంలో 11 భోగిలు పట్టాలు తప్పాయి. ఇక ప్రమాదంలో ఎవరికి గాయాలు కాలేదని, ప్రయాణికులు తమ గమ్యస్థానానికి చేరుకోవడానికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని తూర్పు కోస్ట్ రైల్వే సిపిఆర్ఓ మిశ్రా తెలిపారు. విషయం తెలియగానే అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ వైద్య బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఇక ప్రయాణికులను వారి గమ్యస్థానానికి పంపించడానికి వేరే రైలును ఏర్పాటు చేశారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. తెలంగాణ సర్కార్ మరో పథకానికి శ్రీకారం చుట్టింది. ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. కాసేపట్లో సూర్యాపేట జిల్లాలో cmrevanth reddy పర్యటించనున్నారు. అలాగే అనంతరం హుజూర్ నగర్లోని భారీ బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. సన్న బియ్యం పంపిణీని లాంఛనంగా ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి. సీఎం సభకు భారీ ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున జనాలు తరలివస్తారనే అంచనాతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు.
ఇక తెలంగాణ సర్కార్ మరో పథకానికి శ్రీకారం చుట్టింది. ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. కాసేపట్లో సూర్యాపేట జిల్లాలో cmrevanth reddy పర్యటించనున్నారు. అనంతరం హుజూర్ నగర్ లో భారీ బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. ఇక సన్న బియ్యం పంపిణీని లాంఛనంగా ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి. ఇక సీఎం సభకు భారీ ఏర్పాట్లు చేశారు. అయితే పెద్ద ఎత్తున జనాలు తరలివస్తారనే అంచనాతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. పుల్లారావు, ఇటు cmrevanth reddy అయితే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. సో అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో నూతన పథకానికి శ్రీకారం చుడుతుంది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని పేదల కోసం అని చెప్పేసి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించాలని చెప్పేసి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా తానే స్వయంగా దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము ఆ గతంలో ఇదే విషయానికి సంబంధించి అంటే గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేయడం వల్ల పేదవారు కానీ అదేవిధంగా మధ్యతరగతికి సంబంధించిన ప్రజలు ఎవరు కూడా ఆ యొక్క బియ్యాన్ని తినడానికి కూడా ఎవరు ఇష్టపడిన పరిస్థితి నెలకొంది. సో ఈ సమయంలోని పీడిఎస్ బియ్యం అనేది పూర్తి స్థాయిలో పక్కదారి పట్టిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. సో ఈ విషయాన్ని గుర్తించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు తప్పనిసరిగా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకుని దానిలో భాగంగా మంత్రివర్గం కూడా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని ఈ రోజు ఉగాది పర్వదిన సందర్భంగా ఆ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు బేగంపేట నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుజూర్నగర్ పట్టణానికి చేరుకుంటారు. 5:45 వరకు హుజూర్నగర్ పట్టణానికి చేరుకున్న తర్వాత అతను మొదటగా హుజూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి అంటే ఇంతకుముందు నిర్మించినటువంటి 2000 ఇళ్లకు సంబంధించిన విషయానికి అక్కడ పరిశీలిస్తారు. అనంతరం అక్కడ నుండి అక్కడ ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క సభకు కూడా రాజీవ్ ప్రాంగణం అని చెప్పి కూడా నామకరణం చేసిన పరిస్థితి ఉంది. 6:15 సభాస్థలికి చేరుకొని ముఖ్యమంత్రి అక్కడ సభకు హాజరైనటువంటి ప్రజలను ఉద్దేశించి కూడా ప్రసంగిస్తున్నారు. సుమారు 6 గంటల నుండి దాదాపు 7:30 వరకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క సభపై ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా దాదాపు 45 నిమిషాల పాటు కూడా ముఖ్యమంత్రి ప్రసంగం కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి కూడా భావించడం జరిగింది. పెద్ద ఎత్తున కూడా ప్రజలను తరలించాలని చెప్పేసి దానికి అనుగుణంగా ప్రణాళిక రూపొందించడం జరిగింది. దాదాపు 50,000 మందితో ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ శ్రేణులు భావించాయి. దానికి అనుగుణంగానే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా సమాయత్తపరచడం జరిగింది. ముఖ్యంగా ప్రతి కార్యకర్త కూడా తన యొక్క కుటుంబంలో ఉన్న అందరినీ కూడా, భార్య పిల్లలందరినీ కూడా ఈ యొక్క సభకు తీసుకురావాలని చెప్పేసి కూడా వాళ్ళకు దశాదిశ నిర్దేశం చేసిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. మొత్తంగా 50,000 మందితో ఈ యొక్క సభను ఏర్పాటు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ యొక్క సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ నుండే ప్రారంభించాలని చెప్పేసి భావించి అందుకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడంతో ఈ రోజు ముఖ్యమంత్రి చేతుల మీదుగా కూడా ఈ యొక్క సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభంగా ఉంది. రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అమలుపరచాలని భావించినారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రాక సందర్భంగా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. దాదాపు 1500 మంది సిబ్బందిని ఇందుకోసం వినియోగిస్తున్నారు. ముఖ్యంగా సూర్యాపేట ఎస్పీ నర్సింహ ఇదే విషయానికి సంబంధించి మాట్లాడుతూ 1500 మంది సిబ్బందిని వినియోగిస్తున్నాము, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాము. ముఖ్యమంత్రి సభ విజయవంతం అయ్యే విధంగా కూడా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కలెక్టర్ కూడా ముఖ్యమంత్రి సభ విజయవంతం చేసేందుకు, అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్పినటువంటి సన్నబియ్యం కార్యక్రమాన్ని
Right Pullarao, thank you for the updates. ఇక ఓఐసీ అడ్డుకుంటే వక్ఫ్ బిల్లు ఆగదన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. త్వరలోనే వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుతుందన్నారు. ఆర్ఎస్ఎస్ అంటే కాంగ్రెస్ ఎంఐఎంకు భయమని kcr, రేవంత్ రెడ్డి ఒకటేనని ఆరోపించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ దేశద్రోహుల పార్టీలన్నారు బండి సంజయ్. ఇక సన్న బియ్యం ఇస్తామంటున్నారు, కానీ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం అని చెప్పారు. కిలో బియ్యానికి కేంద్రం 40 చెల్లిస్తోందన్నారు. క్వాలిటీ బియ్యం అందించాలని, రేషన్ కార్డుపై ప్రధాని మోడీ ఫోటో పెట్టాలన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 56 లక్షల రేషన్ కార్డులకు ఉచితంగా బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇలా మిల్లింగ్ కాంచెలి ట్రాన్స్పోర్టేషన్ గాని, సుతిల్ పైసలు గాని, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది పైసలు గాని అన్నిటికీ ఒక్కొక్క కిలోకు 40 రూపాయల ఖర్చు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. 40 రూపాయల ఖర్చు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క కిలోకు. ప్రజలు ఆలోచించాలి, మీకు ఇచ్చే ఒక్కొక్క కిలో బియ్యానికి 40 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. మీకు ఇచ్చే బియ్యం కేంద్రం ఇస్తున్నది, రాష్ట్రం ఇస్తలేదు. రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పేరుతోని కేవలం 10 రూపాయలు మాత్రమే ఖర్చు పెడుతున్నది. 40 రూపాయలు ఇచ్చాడు గొప్పోడా, 10 రూపాయలు ఇచ్చాడు గొప్పోడా? 40 రూపాయలు ఇచ్చేటోళ్ళు ఫోటో పెట్టుకుంటారా, 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు ఫోటో పెట్టుకుంటారా? మేము వదిలిపెట్టాం, మేము వదిలిపెట్టాం, నువ్వు అనుకుంటే వదిలిపెట్టావు, ఏమని అనుకున్నాను?
ఎవరు చర్యలు తీసుకున్నావు? ఒక్క కేసు, ఒక్క నోటీస్ చేయలే kcr కుటుంబానికి. కాబట్టి వీళ్ళిద్దరూ ఒకటే. కాబట్టి చెన్నై వేరు, ఎవరు వేరు, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిపే వేరు. ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెడతారు, నెక్స్ట్ మీటింగ్ ఇక్కడ ఎవరు పెడతారు? బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసే ప్లాన్ చేస్తున్నారు. మీటింగ్ ఏ హాల్లో పెట్టాలి, ఎవరెవరు పిలవాలి, ఎట్లా భోజనాలు పెట్టాలి, వెజ్ పెట్టుడా నాన్ వెజ్ పెట్టుడా, ఎవరు పిలుద్దాం, ఎట్లా పిలుద్దాం, ఏర్పాట్లు ఎట్లా చేద్దాం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసే ఆ సమావేశానికి ఏర్పాట్లు చేస్తున్నది. వీళ్ళిద్దరు ఒకటే కాదా? బీఆర్ఎస్ పార్టీ మీద ఏ ఇంతవరకు కేసు పెట్టలే, ఎందుకు పెట్టలే? ఇద్దరు ఒకటే. ఎంఐఎం పార్టీని గెలిపేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలో అభ్యర్థిని పెడతలేదు. రేపో మాపో అధికారికంగా ప్రకటించే ప్రయత్నం చేస్తున్నది. ఎంఐఎం పార్టీని గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ ఓటు దానిలో ఎవరుంటారు? కార్పొరేటర్లు, జిహెచ్ఎం సంబంధించి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ కూడా క్రాస్ ఓటింగ్ అవుతుందని చెప్పి భయపడి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తలేరు. కాబట్టి ఈ మూడు పార్టీలు ఒకటే, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు కలిసి హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికలో పనిచేస్తున్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో.
ఇక హైదరాబాద్ ప్రజాభవన్లోని ఉగాది వేడుకలు జరిగాయి. నల్లపోచమ్మ దేవాలయంలో శ్రీ విశ్వావసునామ ఉగాది పండుగ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ పాల్గొన్నారు. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉగాది పర్వదినం సందర్భంగా కాటారం మండలం ధన్వాడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో దుద్దిళ్ల శ్రీధర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో మంత్రి దత్తాత్రేయ స్వామి వారికి ఫల పుష్ప పంచామృత అభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. ఉగాది పచ్చడి స్వీకరించి పంచాంగ శ్రవణం విన్నారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కూడా, పంటలు సమృద్ధిగా పండాలని, రాష్ట్ర దేశం సుభిక్షంగా ఉండాలని పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వ్యవసాయ క్షేత్రంలో ఏరువాక కార్యక్రమంలో భాగంగా మంత్రి స్వయంగా ఎద్దులతో దున్ని సాగుబాటు చేశారు.
హోమకర్మణి తత్రావైశ్వదేవేన పాకేన ప్రయచ్చ వత్సహిత గోమాత నమస్కారాన్ సమర్పయామి.
ఇక ఉగాది సందర్భంగా పేదలకు సాయం అందించేందుకు ఏపీ సీఎం chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పేద కుటుంబాలను ఆదుకునేందుకు సీఎం సహాయ నిధి ఫైలుపై సంతకం చేశారు. 38 కోట్ల విడుదలకు ఆమోదం తెలిపారు. అయితే దీంతో 3,456 మంది పేదలకు లబ్ధి చేకూరనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం సహాయ నిధి ద్వారా ఇప్పటి వరకు 23,418 మంది పేదలకు 281.38 కోట్లను ప్రభుత్వం అందించింది.